కానీ లాస్ట్ 10 సంవత్సరాల్లో ఒక 5 సంవత్సరాలు రాక్షస పరిపాలన ఏంటో చూసిన టైంలో మనలాంటి వాళ్ళు కూడా బయటికి రాకపోతే రాష్ట్రం ఎండిపోతుందని ఒక్క అడుగు ముందుకేస్తే ఏం పోయింది? మన రాజ్యాలు ఏం కూలిపోవు కదా. మహా అయితే మన ఉద్యోగాలు, మనకి మంచి కుటుంబాల్లోనే పుట్టాం కాబట్టి, మనకి కాస్త తినడానికి తిండి ఉండే కుటుంబాల్లోనే పుట్టాం కాబట్టి, ఆర్థికంగా బాగానే ఉన్నాం కాబట్టి బతకొచ్చు కదా అని ఒక స్టెప్ ముందుకేసి ఒక శక్తి కోసం, నిత్య శ్రామికుడి కోసం ఈ రోజు అందరం పనిచేసి గెలిపించుకున్నాం, సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే రాష్ట్రం డెవలప్ అవుతుంది అనే ఒక్క ఉద్దేశంతో, రెండు కళ్ళలాగా రాష్ట్రాన్ని చూస్తాడన్న ఉద్దేశంతో రాష్ట్రాన్ని ఆయన చేతుల్లో పెట్టాం. గుండెల మీద నిద్రపోని రోజులు గడిపాం. కానీ ఈ రోజు గుండెల మీద నిద్రపోని రోజుల నుంచి మంచి రోజులు వచ్చే తరుణంలో కూడా గుండెల మీద చెయ్యి వేసుకుని నిద్రపోని రోజుల్లో మళ్ళీ ఎత్తుకుంటున్నాం. ఎందుకుంటున్నాం అసలు? ఎందుకు ఈ అసంతృప్తి? ఇది మనం ప్రశ్నించుకోవాలి. ఇది మన దగ్గర స్టార్ట్ అవ్వాలి. ప్రతి కులానికి కూడా సంఘాలు ఉన్నాయి. ప్రతి వారు మీటింగ్ పెట్టుకుంటున్నారు. ఒక మాట చెప్తాను, క్షమించాలి. చీమ ఎంత క్రమశిక్షణతో ఉంటుంది, ఎంత చక్కగా ఉంటుందో చూస్తున్నాం. కానీ మనలో మాత్రం ఉన్నది మాత్రం ఇదే, అధైర్యం లేదు, సంఘటిత మాత్రమే లోపం, ఔన్నత్యం ఉంది. ఎప్పుడు ఇలానే ఉంటాం, ఇలా యాచించే స్థితిలో ఉంటాం, పెట్టే చేయగా ఉంటాం, అన్ని గుణాలు ఉంటాయి, నలుగురికి సహాయపడతాం. కానీ చిన్నపాటి అసూయ అనే ఎక్కడో తెలియని ఒక భావన మాత్రం మన బ్లడ్ లో మరి ఎందుకు తెచ్చుకుంటున్నామో తెలియదు. ఎస్పెషల్లీ మన కమ్మ కులంలో ఉంది. ఇది నా భావన కాదు, ఇది నిజం కూడా.